విద్యావ్యవస్థలో విప్లవాత్మక సంస్కరణలు తీసుకువస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. త్వరలోనే విద్యా కమిషన్ ఏర్పాటు చేయనున్నట్లు ఆయన వెల్లడించారు. Pre schools, semi residential, residential పాఠశాలల విధానం అమలు చేసే ఆలోచనలో ఉన్నట్లు పేర్కొన్నారు. యూనివర్సిటీలకు ఉపకులపతులతో పాటు బోధన, బోధనేతర సిబ్బందిని నియమిస్తామని ముఖ్యమంత్రి చెప్పారు. అవసరమైన సంస్కరణలపై విధానపత్రం తయారు చేయాలని విద్యావేత్తలను సీఎం కోరారు.
రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో సంస్కరణలకు ప్రభుత్వం శ్రీకారం చుట్టనుంది. ఈ మేరకు త్వరలోనే విద్యా కమిషన్ ఏర్పాటు చేయనున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. అంగన్వాడీల నుంచి విశ్వవిద్యాలయాల వరకు నాణ్యమైన విద్యా బోధన, నైపుణ్య శిక్షణ, ఉపాధి కల్పనకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని సీఎం స్పష్టం చేశారు. రాష్ట్రంలో విద్యా వ్యవస్థ బలోపేతానికి అవసరమైన చర్యలపై సచివాలయంలో పలువురు విద్యావేత్తలు, నిపుణులతో ఏర్పాటు చేసిన సమావేశంలో సీఎం సహా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు, సీఎం ముఖ్య కార్యదర్శి శేషాద్రి, కార్యదర్శి మాణిక్రాజ్, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం పాల్గొన్నారు. పాఠశాలల బలోపేతమే లక్ష్యంగా పదకొండు వేలకు పైగా ఉపాధ్యాయ నియామకాలకు నోటిఫికేషన్, టెట్ నిర్వహణ చేపట్టగా ఇక నుంచి ఏడాదికి రెండుసార్లు జరపాలని నిర్ణయించినట్లు సీఎం వారికి తెలిపారు. బడులు తెరిచిన రోజే పిల్లలకు యూనిఫామ్లు, పాఠ్యపుస్తకాల అందజేత, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా మౌలిక వసతుల కల్పన చేపట్టినట్లు వివరించారు. ప్రభుత్వ విద్యా వ్యవస్థ బలోపేతానికి అవసరమైన సూచనలు ఇవ్వాలని వారిని ముఖ్యమంత్రి కోరారు. సమావేశంలో పాల్గొన్న ప్రొఫెసర్ హరగోపాల్, కోదండరాం, పిఎల్ విశ్వేశ్వరరావు, శాంతా సిన్హా, ఆల్దాస్ జానయ్య, పద్మజ షా, లక్ష్మీనారాయణ, విశ్రాంత ఐఏఎస్ అధికారి ఆకునూరి మురళి తదితర విద్యావేత్తలు, విశ్రాంత అధికారులు ప్రభుత్వానికి పలు సూచనలు చేశారు. ప్రస్తుత లోపాలు, సమస్యల్ని వారు సీఎం రేవంత్ రెడ్డికి వివరించారు. అంగన్వాడీల్లో కార్యకర్తలకు బోధించే నైపుణ్యం ఉండడం లేదని, సరైన వసతులు లేవని సీఎం దృష్టికి తీసుకెళ్లారు. అంగన్వాడీల్ని ప్రీ స్కూల్స్గా మార్చి వాలంటీర్లను నియమించి వారికి పూర్వ ప్రాథమిక విద్యా బోధనకు అవసరమైన శిక్షణ ఇచ్చే ఆలోచనలో ఉన్నట్లు రేవంత్ రెడ్డి తెలిపారు. మూడో తరగతి వరకు ప్రీ స్కూల్లో బోధించి నాలుగు నుంచి పన్నెండవ తరగతి వరకు సెమీ రెసిడెన్షియల్, రెసిడెన్షియల్ స్కూళ్ల ఏర్పాటుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు తెలిపారు. సెమీ రెసిడెన్షియల్ స్కూళ్లకు వెళ్లేందుకు విద్యార్థులకు ఉచిత రవాణా సదుపాయం కల్పించాలని అనుకుంటున్నట్లు తెలిపారు. పదేళ్లుగా యూనివర్సిటీల్లో బోధనా సిబ్బంది నియామకాలు జరగలేదని, వీసీలు సైతం లేరని విద్యావేత్తలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. వీసీల నియామకానికి ఇప్పటికే సెర్చ్ కమిటీలు వేశామని, త్వరలోనే ఉపకులపతుల్ని నియమిస్తామని సీఎం తెలిపారు. యూనివర్సిటీలకు డెవలప్మెంట్ గ్రాంట్స్ ఇవ్వాలని, యూనివర్సిటీలో వివిధ అంశాలపై లోతైన చర్చ, వాస్తవాల వెల్లడి, అభివృద్ధి, చరిత్రకు సంబంధించిన అధ్యయన కేంద్రాలు ఏర్పాటు చేయాలని ప్రొఫెసర్ ఆల్దాసు జానయ్య సూచించారు. విద్యా సూచికలో తెలంగాణ అట్టడుగున ఉందని, తమంతా ఉస్మానియా విశ్వవిద్యాలయంలోనే చదువుకుని ప్రపంచ దేశాలన్నీ తిరిగొచ్చామన్న ప్రొఫెసర్ హరగోపాల్, శాంతా సిన్హా ప్రస్తుతం ఓయూలో విద్యా ప్రమాణాలు పడిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు.
సంక్షోభంలో కూరుకుపోయిన తెలంగాణ విద్యారంగాన్ని పునరుద్ధరించటానికి తీసుకోవలసిన చర్యల మీద ఒక నోట్ తయారు చేసినాం. ఒక రోజంతా చర్చించుకొని ఆ నోటు ప్రజెంట్ ఇవ్వటానికి, సమర్పించటానికి ముఖ్యమంత్రి గారిని సమయం అడిగిన విద్యారంగ పునరుద్ధరణకు తీసుకోవలసిన చర్యలను వివరించటం జరిగింది.
ముప్పై మూడు అంశాలు గుర్తించాం ఏం చేయాలని దాని మీద బడ్జెట్ తోని స్టార్ట్ కావాలనేది ముఖ్యమంత్రి గారు చెప్పాం మేము. దేశంలో అనేక రాష్ట్రాలు పదిహేను నుంచి ఇరవై ఎనిమిది శాతం వరకు బడ్జెట్ విద్యకి సంబంధించిన కేటాయింపులు చేస్తున్నారు. సో ఒక్క తెలంగాణ రాష్ట్రం మాత్రమే సింగిల్ డిజిట్ సెవెన్ పర్సెంట్ దగ్గర ఆగిపోయాం మనము. సో పదిహేను పర్సెంట్ తప్పకుండా విద్యకు కేటాయించాలనే ఉద్దేశంతో మేము అది స్ట్రాంగ్ రికమెండ్ చేశాము. Finance minister, deputy chief minister గారు, ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా సానుకూలంగా వారు రెస్పాండ్ అయ్యారు. సో ఒక తరగతికి ఒక టీచర్ ఉండాలి, ఒక తరగతికి ఒక గది ఉండాలి. సో ఒక స్కూల్ అంటే నలభై ఐదు అంశాలు ఉంటవి. సో ఈ అంశాలన్నింటినీ కూడా చర్చించడం జరిగింది. సో మండలానికి ఒక మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ని సో మేము మొదలు పెట్టబోతున్నాము అని ఒక మంచి తీపి కబురు మాకు చెప్పడం జరిగింది. స్కూల్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది ఇవన్నీ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ ల ద్వారా పర్ఫార్మెన్స్ ర్యాంకింగ్ ఇవ్వాలని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అట్లాగే ఎంఈఓలని, డిఓలను కూడా స్ట్రెంథెన్ చేయడం చేయాలని చెప్పేసి అడగడం జరిగింది. ఆర్టీఈ చట్ట ప్రకారం, రైట్ టు ఎడ్యుకేషన్ చట్ట ప్రకారము తల్లిదండ్రుల కమిటీస్ని కాన్స్టిట్యూట్ చేయాలని చెప్పేసి మేము నొక్కి గట్టిగా చెప్పడం జరిగింది. మనకి ఎడ్యుకేషన్ కమిషన్ ఒకటి అర్జెంటుగా వేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ అంశాలకు సంబంధించి డీటెయిల్గా ఒక పాలసీ డాక్యుమెంట్ తయారు చేయమని చెప్పేసి మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో అది తయారు చేసి మేము అతి తొందరలో ప్రభుత్వానికి ఇస్తాం.
విద్య గురించి తెలంగాణ ప్రభుత్వం ప్రోగ్రాం చేస్తున్నాయి, పాలసీలు చేస్తున్నాయి. కొంచెం దూరాలోచనలతో వాళ్ళు అండర్స్టాండ్ ఎగ్జామిన్ చేస్తున్నారని మాకైతే నమ్మకం ఉంది. వాళ్ళకి తగు ఏమైనా సహాయం కావాలంటే మేమందరం తయారున్నామని మేము కూడా ఆ హామీ ఇచ్చాము.
వైస్ ఛాన్సలర్ అపాయింట్ చేయాలని అన్నాం. Chief Minister responded and said search committees constitute చేస్తాం, తొందరలో రిక్రూట్ చేస్తాం. హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ కూడా రీఆర్గనైజ్ చేయాలి, దాని గురించి కూడా మాట్లాడినాం. కాంట్రాక్ట్ వాళ్ళని ఇమీడియట్లీ పర్మనెంట్ చేయాలి according to Supreme Court guidelines, అది కూడా చెప్పినాము. స్కిల్స్ యూనివర్సిటీ గురించి కూడా చర్చ వచ్చింది.
విద్యా వ్యవస్థ బలోపేతానికి ఇప్పటికే మంత్రులు Sridhar Babu, Seethakka, Ponnam Prabhakar cabinet sub committee ఏర్పాటు చేసినట్లు సీఎం తెలిపారు. విద్యా వ్యవస్థలో అవసరమైన మార్పులపై విధానపత్రం రూపొందిస్తే దానిపై చర్చించి నిర్ణయం తీసుకుంటామని సీఎం చెప్పారు. ఆయా అంశాలపై కేబినెట్ సబ్ కమిటీతోనూ చర్చించాలని వారికి సూచించారు. విద్యా వ్యవస్థ బలోపేతానికి ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు అతి తక్కువ వడ్డీకి దీర్ఘకాలిక రుణాలు ఇస్తాయని ప్రొఫెసర్ ఆల్దాసు జానయ్య తెలపగా ఆ దిశగా పరిశీలిస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఉమ్మడి రాష్ట్రంలో పదకొండు శాతంగా ఉన్న విద్యాశాఖ బడ్జెట్ తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆరు పాయింట్ నాలుగు శాతానికి పడిపోయిందని, దాన్ని పెంచాలని ప్రొఫెసర్ హరగోపాల్ సూచించారు. తాను, డిప్యూటీ సీఎం సైతం ప్రభుత్వ బడుల్లోనే చదువుకున్నామన్న సీఎం రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ప్రభుత్వ విద్యా వ్యవస్థ బలోపేతానికి బడ్జెట్ పెంచుతామని హామీ ఇచ్చారు.